Hi friends, welcome to my channel వెండితెర ముచ్చట్లు. కరీంనగర్ సిటీలోకి మరో మల్టీప్లెక్స్ రాబోతుంది ఫ్రెండ్స్. ఎస్, మీరు విన్నది నిజమే. ఇప్పటి వరకు కరీంనగర్ సిటీలో ఉన్నటువంటిది ఒకటే మల్టీప్లెక్స్ ఫ్రెండ్స్. అది కూడా ప్రతిమ మల్టీప్లెక్స్. అది టూ స్క్రీన్స్లో ఉంది ప్రతిమ మల్టీప్లెక్స్. 2010 నుంచి ఇదే కరీంనగర్ ప్రజల్ని అలరిస్తున్నది. ఇప్పుడు దీనికి తోడుగా మరో మల్టీప్లెక్స్ నిర్మాణం నగరంలో జరుపుకుంటున్నది. త్వరలోనే దీని పనులన్నీ పూర్తి చేసుకొని మనందరికీ అందుబాటులో రాబోతున్నటువంటి సెకండ్ మల్టీప్లెక్స్ ఇన్ కరీంనగర్. ఈ కొత్త మల్టీప్లెక్స్ నిర్మాణం ఎక్కడ జరుగుతుందంటే కరీంనగర్లోని కిసాన్ నగర్ ఏరియాలో ఈ కొత్త మల్టీప్లెక్స్ నిర్మాణం అనేది జరుగుతుంది. గాంధీ చౌక్ నుంచి జస్ట్ మనకి 500 మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది ఈ కొత్త మల్టీప్లెక్స్. వీటి పనులు దాదాపు పూర్తి వస్తున్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ మనకి మొత్తం ఫోర్ స్క్రీన్స్ అనేవి అందుబాటులో ఉన్నాయి. ఈ ప్రతిమ మల్టీప్లెక్స్లో ఉన్నటువంటి టూ స్క్రీన్స్కి ఇప్పుడు మనకు ఈ కొత్త మల్టీప్లెక్స్ ఏదైతే నిర్మాణం జరుపుకుంటుందో ఇందులో మనకి ఫోర్ స్క్రీన్స్ అవైలబుల్గా ఉండబోతున్నాయి. కొత్తగా నిర్మాణం అవుతున్నటువంటి ఈ మల్టీప్లెక్స్లో మనకి ప్లే ఏరియా రాబోతుంది. అలాగే food courts, shopping malls, what not everything మనం ఈ కొత్త ఎస్ఎన్ ప్రైడ్ మాల్లో ఇవన్నీ మనం చూడబోతున్నాం. ఇప్పుడు నేను ఉన్నది ఎస్ఎన్ మాల్లో ఉన్నటువంటి ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాను ఫ్రెండ్స్. ఇక్కడ మనకి మొత్తం ఇదంతా షాపింగ్ కాంప్లెక్స్ ఇదంతా. ఇక్కడ మనకి అన్ని షాప్స్ రాబోతున్నాయి. ఇక్కడ మనకి స్క్రీన్స్ వచ్చేసి సెకండ్ ఫ్లోర్లో రాబోతున్నాయి. సెకండ్ ఫ్లోర్లో మొత్తం ఫోర్ స్క్రీన్స్ వాటి నిర్మాణం జరుగుతుంది. ఆల్రెడీ ఎస్ఎన్ మాల్లో మనకి గ్రౌండ్ ఫ్లోర్లో జూడియో వచ్చేసింది ఆల్రెడీ. స్టైల్ యూనియన్ కూడా అవి ఆ షాప్స్ అనేవి కింద ఆల్రెడీ వర్కింగ్ కండిషన్లో ఉన్నాయి అవి. ఇదే ఫ్రెండ్స్ మన సెకండ్ ఫ్లోర్ వెళ్ళడానికి వేసినటువంటి ఎస్కలేటర్స్ ఇవి. ఇప్పుడు నేను పైకి తీసుకు చూపించాను ఎందుకంటే వర్క్ జరుగుతున్నాయి కాబట్టి. ఇప్పుడు ఈ వర్క్ తొందరలో పూర్తి కాబోతున్నాయి. మనం ఇటు నుంచి వెళ్ళాల్సి ఉంటుంది. ఫోర్ స్క్రీన్స్కి వెళ్ళాలంటే వే ఇటు నుంచే. ఇక్కడ మనకి ఎస్కలేటర్ వర్క్ అనేది జరుగుతుంది. దీని పక్కనే మనకి స్టెప్స్ వే కూడా ఉంది. ఈ ఫస్ట్ ఫ్లోర్ నుంచి సెకండ్ ఫ్లోర్కి మనం వెళ్ళాలంటే ఈ ఎస్కలేటర్ ద్వారానే వెళ్ళాల్సి ఉంటుంది. వీటి పనులు ఇప్పుడు ఇక్కడ జరుగుతున్నాయి. ఇప్పుడు ఈ లెఫ్ట్ సైడ్లో ఉన్నటువంటి మొత్తానికి మనకు ఈ ఫుడ్ కోర్ట్స్ రాబోతున్నాయి. ఫుడ్ కోర్ట్స్, ప్లేయింగ్ ఏరియా ఇదంతా. ఇప్పుడు ఈ ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నటువంటి ఈ ప్లేయింగ్ ఏరియా, ఫుడ్ కోర్ట్స్ అన్నీ ఇక్కడ మనకి రాబోతున్నాయి. ఇప్పుడు దీని ఎస్కలేటర్ పక్కన ఉన్నటువంటి స్టెప్స్ చూస్తున్నారు ఫ్రెండ్స్. ఆల్రెడీ లెఫ్ట్ సైడ్లో ఉన్నవి ఎస్కలేటర్స్, రెండు ఎస్కలేటర్లు, ఒకటి అప్ ఒకటి డౌన్. ఈ పక్కనే ఉన్నవి స్టెప్స్. ఇటు నుంచి మనం వీటిపై నుంచి మనం వెళ్ళాల్సి ఉంటుంది సెకండ్ ఫ్లోర్కి. ఆ సెకండ్ ఫ్లోర్లో మనకి ఫోర్ స్క్రీన్స్ అనేది రాబోతున్నాయి. వాటి పనులే ఇప్పుడు ఇక్కడ జరుగుతున్నాయి. త్వరలోనే ఈ పనులన్నీ పూర్తి చేసుకొని మనందరికీ అందుబాటులో రాబోతున్నటువంటి ఎస్ఎన్ మాల్లో ఉన్నటువంటి కొత్త మల్టీప్లెక్స్ వీటి పనులు ఇప్పుడు ఇక్కడ జరుగుతున్నాయి. Hope you like this video friends. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.